ఈ కొత్త విత్తన చట్టానికి సంబంధించిన ముసాయిదా ఎట్లా ఉంది? అంటే ఎట్లాంటి మార్పులు జరగాలంటారు?
ఇది ఒక మంచి సబ్జెక్టును తీసుకొని మీరు ఒక చర్చకు పెట్టినందుకు ముందుగా HMTV వారికి మా రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రుడు సునీల్ గారు, అట్లాగే వివిధ రైతు సంఘ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు చూడండి, 2-3 అంశంలు అండి. ఇప్పుడు మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇప్పుడు విత్తనం అనేది రైతు పండిస్తాడు, కానీ ఆ విత్తనం మీద హక్కు కూడా రైతుకు లేనటువంటి సందర్భం ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రధానంగా ఒక రైతుగా, నేను కూడా ఒక రైతుగా, రైతు కోణంలో కూడా నాకు కావాల్సింది ఏదైతే విత్తనం మనం తీసుకొని ఆ విత్తనాన్ని మేము వాడిన తర్వాత ఆ విత్తనం మొలకెత్తల లోపల వచ్చిన సమస్య కావచ్చు, ఒకవేళ మొలకెత్తిన తర్వాత ఆ దిగుబడి సమస్య కావచ్చు, లేకుంటే పుట్ట దశలో కాపు దశలో ఏదైనా సమస్య వస్తే రైతుకు ఏ రకంగా కూడా నష్టపరిహారం అందించేటటువంటి వ్యవస్థ ఇవాళ మనకున్నటువంటి చట్టాలలో లేవు. దాంట్లో మేము కానీ సునీల్ గారు కానీ చాలా రోజులుగా ఈ విత్తన చట్టానికి సంబంధించినటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పరిధిలో ఏ రకంగా అయితే చట్టాన్ని తెచ్చుకుంటే రైతులకు ఉపయోగపడుతుంది, రైతులకు మేలు చేయగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఒక విత్తన చట్టానికి సంబంధించిన కమిటీ వేసిన సందర్భంలో నేను కానీ సునీల్ గారు కానీ అనేక జిల్లాల్లో మేము పర్యటించినప్పుడు రైతులు అనేక రకమైన సమస్యలు మా దృష్టి తీసుకొచ్చినటువంటి సందర్భం ఉంది. అల్టిమేట్ గా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో, ఇన్ని పేజీలు ఉందో, ఆ అన్ని పేజీలు ఒక రైతుగా నేను కూడా అర్థం చేసుకున్నటువంటి స్థాయిలో లేను. ఎందుకంటే అదంతా కూడా ఏదో సెక్షన్లు అంటారు, అదంటారు, ఇది అంటారు. కానీ నాకు అల్టిమేట్ కావాల్సింది ఏంది, విత్తనం అనేది తీసుకొని రైతు నష్టపోయినప్పుడు ఆ రైతుకు నష్టం పరిహారం అందేటట్టు ఉండాలనేది నేను కోరుకుంటున్నా, అది ఉండాలా.
అవును.
కానీ ఇక్కడ ఈ కేంద్రం తీసుకొచ్చినటువంటి డ్రాఫ్ట్ ఏదైతే ఉందో ఆ డ్రాఫ్ట్ లో రైతు కాంపన్సేషన్ ఇచ్చేటటువంటి అంశం ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. మళ్ళీ ఇక్కడ వ్యవసాయం అనేది రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం, రాష్ట్ర పరిధిలోకి సంబంధించిన అంశము. కానీ ఇది పూర్తిగా కేంద్ర ఆధీనంలో తీసుకొని రాష్ట్రాలకు ఎలాంటి అధికారాలు ఇవ్వకుండా రేపు ఏది జరిగినా కానీ ఆ కేంద్రానికి పంపాలా, నివేదిక పంపాలనేటువంటి ఒక అంశం ఉంది. అది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర పరిధిలోనే రాష్ట్రానికి వదిలేస్తే అది రాష్ట్ర పరిధిలో అంశం, రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన నష్టం జరిగినప్పుడు రాష్ట్రం చూసుకునే విధంగా ఉండాలి.